ఈ కార్యక్రమానికి అలా కొంచెం బాలీవుడ్ నుంచి ఒక ప్రత్యేక అతిథి విచ్చేశారు. వారిని మనం స్వాగతిద్దాం. నిజానికి ఆయన బాలీవుడ్ హిందీ సినిమాల వరకు వెళ్ళిపోయారు, కానీ మనవారి ఆంధ్రప్రదేశ్లోని ఓ చిన్న పల్లెటూరు నుంచి ఆయన ప్రయాణం స్టార్ట్ అయింది. ఆయన పెట్టిన కీతకీతలు ఎంటైర్ బాలీవుడ్ని నవ్వించాయి. ఆయనే జానీ లీవర్. మన తెలుగుకి పద్మశ్రీ సత్కారం పొందుకున్న బ్రహ్మానందం గారు ఎంతో, బాలీవుడ్కి జానీ లీవర్ గారు అలాగా.
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ సుబ్బరామ రవిరెడ్డి గారు, పవన్ పవన్ కళ్యాణ్ గారు, ఇంకా బ్రహ్మానందం గారు, and our music director, all great people. ఇవాళ రేపు, సారీ నాకు తెలుగు చాలా గొడవ, ప్లీజ్ నేను హిందీలో మాట్లాడమంటారా? आजकल बहुत कंप्यूटराइज्ड लाइफ है, बहुत तरक्की है, ఎవ్రీవేర్ సక్సెస్ है, नई नई चीज़ें आ रही हैं, కొత్త కొత్త వస్తువులు వస్తూ ఉంటాయి, మీకు తెలుసా? ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి, ఏ మా అబ్బాయి ఏబి ఏంటి జడ్డు చెప్తాడండి, జడ్డు దాకా చెప్తాడు వాడు. ఏబిసిడి జడ్డు దాకా చెప్తే మనకు చాలా ఆనంద ఆనందంగా ఉంటుంది, గర్వపడతాం మనం. A for apple, B for bat, అయ్యో గుర్తా, వెరీ గుడ్. ఒక అబ్బాయిని నేను కలిశాను, చిన్న అబ్బాయి, ఏ ఫర్ యాపిల్, ఓకే మా అబ్బాయి. So Gautam, talent belongs to almighty God. Talent ईश्वर की तरफ से है. Talent belongs to almighty God. నీ నెట్వర్క్ ఆ దేవుడితో ఫెంటాస్టిక్ ఉంటే నీ లైఫ్లో ఎప్పుడు ఫ్రీక్వెన్సీ ప్రాబ్లం రాదు, వాయిస్ క్రాకింగ్ రాదు, no wrong number. Wish you all the best. Bless you. Thank you very much.
So you are amazing. ఊరికే అవరు మహానుభావులు. ఆయన స్థాయి ఏమిటి, ఈరోజు వేదిక ఏమిటి, ఆయన అద్భుతం, ఆయన ఒక ఫినామినా. అది that is Johnny Lever. Thank you so much sir. Ladies and gentlemen, please brace yourself. Let me welcome Power Star Pawan Kalyan onto the stage. వారితో పాటు
Hey ya, hey ya, hey ya, hey ya. Hey ya, hey ya,
శ్రీ సుబ్బరామిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పవన్ కళ్యాణ్ చూడ్డానికి ఇప్పుడే చెప్పాను, నువ్వు ఇరవై ఐదేళ్ళు స్టూడెంట్ మరి ఉండవా, నువ్వు వయసును ఎట్లా జయించావు అని చెప్పాను మొత్తానికి బ్రహ్మాండంగా. మరి కారణం ఏమిటంటే తన యవ్వనాన్ని, తన స్టైల్ని బయట అనుకుండా దాచిపెట్టేసి ఎప్పుడన్నా అలా వస్తే తన గ్లామర్, రోజు వస్తే గ్లామర్ ఉండదు. అందుచేతనే పవన్ కళ్యాణ్ నేను దాదాపుగా నలభై సంవత్సరాల నుండి ఇండియాలో ఉన్న అందరు ఫిల్మ్ స్టార్స్ ఫ్రెండ్సే, కానీ పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ స్టైలే డిఫరెంట్ అని చెప్తున్నాను అన్నమాట మొత్తానికి బ్రహ్మాండం. మణిశర్మ మ్యూజిక్ ఇస్తూ ఉంటే దాంట్లో నిమగ్నం అయిపోయి అలా క్రియేట్ చేస్తుంటాడు అనమాట బ్రహ్మాండంగా. సో మణిశర్మ మ్యూజిక్, మరి చైతన్య, ఇది ఛాలెంజ్. ఈ సినిమా హిట్ కావాలని రాత్రి మూడు కృషి చేశాడు. లిరిక్స్లో, స్టోరీల్లో, డైరెక్షన్లో అన్నింటిలో కూడా తను మెర్జ్ అయిపోయి ఈ సినిమా హిట్ కావాలని కష్టపడ్డాడు. దాంతోపాటు గౌతమ్, బ్రహ్మానందం ఎంత పెద్ద కామిక్ కామెడీ యాక్టర్గా నవ్విస్తాడో బయట ఎంత సీరియస్, అంత జ్ఞాని, ప్రజ్ఞాని, విజ్ఞాని. గౌతమ్ కూడా స్టైల్, స్పార్క్ ఉంది మనిషిలో, అద్భుతమైనటువంటి స్పార్క్ స్టైల్ ఉంది. నిజం చెప్పాలి అంటే మంచి ఫోటోజెనిక్ ఫేస్, అది కూడా చాలా అదృష్టవంతుడు. ఆ స్టైల్ మంచి హీరో స్టైల్లో ఉన్నాడు మొత్తం బ్రహ్మాండంగా. కాబట్టి బసంత్ సినిమా హిట్ కావాల్సింది, దానికి తిరుగు లేదు, ఖచ్చితంగా అవుతుందని చెప్పి నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది.
అందరికీ నమస్కారం. నాకు చైతన్య ఈ బసంతి కథ నేను చాలా రోజుల క్రితం నేను విన్నాను మణిశర్మ గారి స్టూడియోలో. చే నాకు బాగా నచ్చిన కథ ఇది. అండ్ బ్రహ్మానందం గారు అంటే ఫ్యామిలీ నాకు. సో వాళ్ళ అబ్బాయి గౌతమ్ చేసిన ఈ సినిమా నేను ఈ పాటలన్నీ ముందే విన్నాను ఆల్రెడీ, ఆడియో రిలీజ్ కంటే ముందే. నాకు చాలా బాగా నచ్చాయి. సో ఈ సినిమాకి పనిచేసిన అందరికీ, పర్టికులర్గా గౌతమ్కి ఈ సినిమా మంచి బ్రేక్ అవ్వాలని, మీ అందరికీ నచ్చుతుందని, నచ్చాలని ఆశిస్తూ, చైతన్యకి ఇది మరింత మంచి మంచి పేరు తీసుకొస్తున్నాను, ఇంకా ముందు తీసుకెళ్తున్నాను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. All the best.
మొదటి లుక్ని శ్రీ సుబ్బరామిరెడ్డి గారికి అందజేయాల్సిందిగా కోరుతున్నాం. సిడి
తిరుగుబాటిది తిరుగుబాటిది తిరుగుబాటిది, తిరుగుబాటిది ఒక్కటే ఇది మా వేదం.
మా చోటే ఆటలో నీలాకాశం.
మా మాటే మా వయసులో ఆవేశం.
ఆడియో కొంచెం తగ్గిస్తారా?
నిలకడలేదు అది నిజం, నిలబడలేదు మదగజం మా ముందే.
Thank you. చెప్పానే. Thank you. And C D launch చేయాల్సిందిగా కోరుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని.
మస్తిష్కంపై ఒత్తిడి లేనే లేదని భయపడి మాపై మేమే చొరబడే వాటిది తిరుగుబాటిది, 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 తిరుగుబాటిది.
సౌండ్ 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 ఒక్క. Thank you. Photo opportunity media మిత్రులందరికీ.